స్టేజ్ ఆక్యుపై చేసి మీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి.
ముఖ్య అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. A big round of applause for our dignitaries of today's function. All the girls to commence the welcome dance on a devotional song.
మేము ఈ ఉమెన్ అడ్వకేట్స్ అసోసియేషన్ని మేము ఇప్పటి నుంచో గత చాలా సంవత్సరాలుగా రన్ చేస్తున్నాము. దానివల్ల ఎంతోమంది మహిళలకి, మహిళా న్యాయవాదులకి సపోర్ట్ చేస్తున్నాం. బట్ దాన్ని ఒక షేప్లోకి తీసుకురావాలి అని చెప్పి అనే ఉద్దేశంతో మేము రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ బ్రాకెట్లో వావా, సింపుల్గా వావా అంటారు. దీనికి మేము ఒక విధి విధానాలన్నీ రూపొందించుకున్నాము. ఆ విధి విధానాలు ఏంటంటే, ఉమెన్ అడ్వకేట్స్కి వర్కింగ్ ప్లేస్లో కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా మేము వావా వాళ్ళకి సపోర్ట్ చేసి చేస్తుంది అన్న ఉద్దేశంతో ఒకటి. అలాగే ప్రవాస భారతీయులు చాలామంది మనకి ఇక్కడి నుంచి మేడ్స్గా దుబాయ్ అక్కడికి వెళ్ళిన వాళ్ళని చాలా రకాలుగా అక్కడ హింస పెడుతున్నారు. వాళ్ళకి అక్కడ లోకల్ యాక్టివిస్టులతోని, సోషల్ యాక్టివిస్ట్తోని, అట్ the same time women న్యాయవాదులతో కూడా వాళ్ళని అక్కడి నుంచి బయటకు తీసుకురావడం ఎలాగ, ఇలాంటి అన్నిటి మీద. అలాగే స్కూల్స్లో, తర్వాత కాలేజ్లోనూ ఈ మధ్యన భయంకరమైన అత్యాచారం జరుగుతుంది చిన్నపిల్లల మీదన. చిన్నపిల్లల మీదన చిన్నపిల్లలు చేస్తున్నారు, మైనర్స్ ఉన్నారు, మేజర్స్ ఉన్నారు. సో ఆ స్కూల్స్కి కాలేజ్కి వెళ్ళి ఇలాంటి అత్యాచారాలు, ఈ అట్రాసిటీస్ అన్ని రూపుమాపడానికి పిల్లల్లో మనం ఏ రకమైన మానసిక ప్రవృత్తిని తీసుకురాగలమా అన్న ఉద్దేశంతో మా వావాలో అది కూడా మెయిన్ పాయింట్గా ఉంది. అంతే విలేజ్లోనే ఎక్కడ రూరల్ ఏరియాల్లో కూడా ఎక్కడ చూసినా ఉమెన్ మీద ఉంది. ఉమెన్ని మనం పూజించదగ్గ వ్యక్తి అని మనం అనుకుంటున్నాం, ప్రతి ఇంట్లో అనుకుంటాం. కానీ ఓవరాల్గా చూస్తే పూజ తక్కువగా ఉంది. ఇల్ హెల్త్ పాయింట్స్ అయినా అట్రాసిటీస్ అయినా ఎక్కువగా ఉన్నాయి. కనుక మా వావా నుంచి మేము మహిళా న్యాయవాదులు అందరూ త్రూ మహిళా న్యాయవాదులు to the public at large, సంఘంలో సొసైటీలో ఉన్న స్త్రీమూర్తులు ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ మా వావా ద్వారా మేము సపోర్ట్ చేయడానికి, ఫ్రీ కౌన్సిలింగ్లు ఇవ్వడానికి, అలాగే పోలీస్ కానీ గవర్నమెంట్ కానీ వాళ్ళకి ఏమైనా న్యాయాలు కావాలి, సత్వర న్యాయం అందించడానికి మేము ప్రయత్నిస్తాం. అలాగే పిల్స్ ఏమైనా వెయ్యాలంటే పబ్లిక్ లిటిగేషన్ సూట్స్ ఏమైనా వేయాలన్నా కూడా విత్ కాస్ట్ ఆఫ్ వావా మేము అది చేయాలని మేము అనుకున్నాము. ఇదే విషయాన్ని ఈరోజు మన త్రూ అవుట్ రెండు స్టేట్లతో ఉన్న న్యాయవాదులు, రెండు స్టేట్స్లో ఉన్న హైకోర్టు జడ్జెస్తో ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. ఆ జడ్జెస్ చేతి మీదుగా మనమేమో ఈ వావా తాలూకా విధి విధానాలు, ఆ తాలూకా లోగో అన్వైలింగ్ చేయించడం జరిగింది. ఈ వావా అనేది ఒక చిన్న బేబీ. ఇక మీదట ఈ బేబీని దేశవ్యాప్తంగా మేము తీసుకువెళ్ళాలనుకుంటున్నాం. దానికి ప్రజల సహాయ సహకారాలు కావాలి. అంతేకాదు, మీ మీడియా మిత్రుల సహాయం కూడా మాకు కావాలని ఇది పబ్లిక్కి మేము మీ ద్వారా చెప్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్.
నమస్తే అండి, మేమందరం శ్రీకాకుళం బార్ అసోసియేషన్ నుంచి వచ్చాం. నా పేరు పద్మజ. ఇవాళ కార్యక్రమంలో విమెన్ రిలేటెడ్ ఆస్పెక్ట్స్గా మాకు చాలా విషయాల్లో నా ప్రోత్సాహం ఇస్తాము, దానికి వెన్నుదన్నిచ్చి ముందుకి మాకు సపోర్ట్ ఇచ్చి మాతోటి రన్ చేస్తారు, మాతోటి ఉంటారని చాలామంది జడ్జెస్ చెప్పారు. ఇవాళ రేపు అన్ని రంగాల్లో కూడా విమెన్ చాలా అట్రాసిటీస్కి ఫేస్ చేస్తున్నారు. దాన్ని ఎలా ఫేస్ చేయాలి, చిన్నపిల్లల లెవెల్ నుంచి school, college, graduate level, PG level, even working, non working women కూడా వాళ్ళు ఏ బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడున్నా ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా దాన్ని ఎదుర్కోవడానికి మేమంటూ ఉన్నామని వావా వాళ్ళు త్రూ లీగల్ అవేర్నెస్ ద్వారా, త్రూ లీగల్ సపోర్ట్తో కాకుండా మీకు ఒకవేళ డబ్బులు ఒకవేళ ప్రాబ్లం అయినా కూడా ఆ విషయంలో కూడా మేము ఆర్థికంగా కూడా సహాయం చేసి మీకు ఏమైనా అన్యాయాలు జరిగితే దానికి మేము సహాయం చేస్తాము. మీకు న్యాయం జరిగినంత వరకు మేము వెనకాతల మేము ఉండి ప్రోత్సహిస్తామని విశాఖపట్నం బార్ అసోసియేషన్ వాళ్ళు వావా అనే సంస్థ ద్వారా మొదలుపెట్టారు. ఇందులో వాళ్ళతో పాటు ఒక విశాఖపట్నం అనే కాకుండా శ్రీకాకుళం, అనకాపల్లి, గాజువాక వేరు వేరు డిఫరెంట్ బార్ అసోసియేషన్ విమెన్ మెంబర్స్ని అందరినీ కలుపుతూ అందరికీ న్యాయం తొందరగా తేలికగా దొరికే విధంగా ప్రయత్నం చేస్తామని వాళ్ళు మొదలుపెట్టిన ఈ చిరు ప్రయత్నం చాలా బాగుంది. ఇందులో మా వంతుగా మేము కూడా కృషి చేస్తాం. Thank you.